లాస్ట్ ఎవరు నువ్వు మాట్లాడింది?
ఆంధ్రప్రదేశ్ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరూ కలిసి ఉద్యోగుల సమస్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తున్నారు. గతంలో ఈ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఆ కార్యక్రమాలకంతా ముందుండి నడిపించే వ్యవస్థ ఈ యొక్క ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు. కానీ ఈ ఉద్యోగులు చేసిన నేరమేమి, మీ ప్రభుత్వానికి ఈ ఉద్యోగులు చేసిన నేరం ఏమనేసి ఈ పత్రికాముఖం తెలియజేసుకుంటున్నాము. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జేఏసీ కమిటీ గతంలో రెండు మూడు సార్లు పిలిపించారు. ఆ ఉద్యమ కార్యాచరణలో భాగంగా మేము ఉద్యమ కార్యాచరణ అంతా చేస్తూ ఉంటే గ్రూప్ ఆఫ్ మినిస్టర్తో డిస్కస్ చేస్తారు. మా సమస్యలు పరిష్కారం అవుతానే ఉంటాయి. అదేవిధంగా చెప్తారు, కానీ ఏది చేయరు. ఇప్పుడు అందులో భాగంగానే ఇప్పుడు ఇచ్చిన ఉద్యమ కార్యాచరణ భాగంగా మార్చి ముప్పై ఒకటి లోపల కొన్ని సమస్యలు చేరుస్తామన్నారు, తీరుస్తామన్నారు. కానీ ఏది తీర్చే ఉద్దేశం లేదు. ఏప్రిల్ ఒకటి తేదీ ఉద్యోగస్తులంతా ఏప్రిల్ ఫూల్ చేయాలనుకుంటున్నారా? మేము ఉద్యోగస్తులు చేసిన నేరమేమి? మేము గతంలో ఒక సంక్రాంతి వచ్చినా దీపావళి వచ్చినా మరుసటి రోజు న్యూస్ పేపర్లో చూస్తే మీకు D A three point eight percent four point percent ఉండింది. మా డిఏల కోసము, మా యొక్క రావాల్సిన న్యాయమైన కోరికల కోసము మేము రోడ్డెక్కాల్సిన దయనీయమైన పరిస్థితి ఈ ముప్పై సంవత్సరాల్లో ఎప్పుడు మేము చూడలేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొని ఉద్యోగుల ఆగ్రహానికి గురి కావద్దనేసి తెలియజేసుకుంటున్నాను.
PALAMANER జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు పలమనేరు తాలూకా పరిధిలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించడం జరిగింది. ఈరోజు ఉద్యోగస్తులందరూ కూడా ప్రభుత్వాన్ని ఒకటే విన్నవించుకుంటున్నాం. గతంలో మేము ఏ డిఏల కోసమో, పిఆర్సీల కోసమో, రకరకాల ప్రయోజనాల కోసం ఆశించి ఉద్యమాలు చేసేవాళ్ళం. ఈరోజు ఒకటవ తేదీ వేతనాల కోసం ఈరోజు దయనీయమైన పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వాన్ని ఒకటో తేదీ వేతనాలు వేయాలని మేము ఎదురు ఎదురు చూసే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చింది. గతంలో ఎప్పుడూ కూడా ఈ ముప్పై ఏళ్ల ఉద్యోగ ఉద్యోగుల చరిత్రలో ఎప్పుడూ కూడా ప్రభుత్వము ఈ విధంగా వ్యవహరించలేదు. ఈరోజు ఒకటో తేదీన కూడా జీతాలు చెల్లించిన ప్రభుత్వము వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మా ఉద్యోగుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వారంలో సిపిఎస్ రద్దు చేస్తామన్నటువంటి ప్రభుత్వం మీనమేషాలు లెక్కించుకుంటూ సుమారు ఐదు సంవత్సరాల కాలంలో ఇప్పటికీ వాటి మీద జీపీఎస్ చెప్పడమే కానీ ఓపీఎస్ తీసుకురాలేకపోయింది. ఈరోజు ఏదైతే ప్రభుత్వం మేనిఫెస్టో రిలీజ్ చేసిందో అందులో పద్నాలుగు పాయింట్లు కూడా ఒక్క పాయింట్ కూడా ఉద్యోగులకు సంబంధించి నెరవేర్చలేదు. అందులో మొట్టమొదటి పాయింట్ ఏమంటే సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ. సో ఆ పాయింట్ని ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసింది. తర్వాత ప్రతి ఉద్యోగస్తులకు ఇల్లు కట్టిస్తామన్నారు. సో అది పక్కన పోనీలండి, ఒకటో తేదీ జీతమే ఇప్పుడు లేని పరిస్థితి. అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు సకాలంలో డిఏలు పిఆర్సీలు అన్నారు ప్రభుత్వం. సో అది కూడా ఈరోజు గంగలో కలిపిన పరిస్థితి ఈరోజు చూడొచ్చు. సో ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ఏదో బైబిల్, ఖురాన్ రకరకాలుగా మీ మేనిఫెస్టో గురించి మీరు తెలియజేశారు. సో అందులో ఒక్కటైనా మీరు మా ఉద్యోగులకు ఇచ్చినటువంటి మీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి పదకొండు హామీల్లో ఒక్కటైనా మీరు నెరవేర్చారని చెప్పి ప్రభుత్వాన్ని ఏపీజేఏసీ పక్షాన సూటిగా ప్రశ్నిస్తున్నాము. దయచేసి ప్రభుత్వం ఉద్యోగులకు ఏదైతే హామీలు ఇచ్చారో అందులో వంద శాతం కాకపోయినా కనీసం ఆ యొక్క ప్రభుత్వ పరిమితి ముగిసేలోపు ఫిఫ్టీ పర్సెంట్ అయినా మేము ఖచ్చితంగా సాధించుకోవాలని పూనుకున్నాము. అందులో భాగంగా ప్రభుత్వం ఖచ్చితంగా మా యొక్క డిమాండ్లకు తలగ్గి మాకు న్యాయం చేకూరుస్తుందని ఏపీజేఏసీ పక్షాన ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. Thank you.
JAC జిందాబాద్, జేఏసీ.
జిందాబాద్ జిందాబాద్.
మామూలుగా మానవుడు భూమిపైన జీవించిన జీవం పోసుకున్నప్పుడు పూర్వజన్మలో ఉండేటువంటి కర్మను అనుభవిస్తాడనమాట. కానీ మన ఉద్యోగస్తులు పూర్వం చేసుకునేటువంటి కర్మని ఇప్పుడు అనుభవిస్తున్నాం. మనకు మనకు రావాల్సిన బకాయిల గురించి అడగడం కాకుండా ఒకటో తేదీ జీతాలు పెన్షన్లు వస్తే చాలు అనే పద్ధతిలో మనం ఉన్నాము. ప్రభుత్వం ఏం చేస్తా ఉందంటే అద్దంలో చందమామను చూపించి ఇదే మీకు పట్టుకోండి తీసుకోండి అనే లెక్కలో ఉందే కానీ జీవో ఇచ్చినా కూడా మాకు ఫలితం లేదు. మా అకౌంట్లో పడితేనే మాకు లెక్క కానీ లేకపోతే లేని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మాకు రా మేము కొత్తగా ఏమి అడగడం లేదు, మాకు రావాల్సినటువంటి బకాయిలు మాత్రమే అడుగుతా ఉన్నాము, వాటిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోజున ఏపీ జేఏసీ పిలుపు మేరకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల తరపున ఏపీ జేఏసీ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము విన్నవించేది ఏమనగా అన్నట్లయితే, ఏదైతే మా యొక్క నియామక పత్రంలో మాకు నియమించిన తేదీ నుండి రెండు సంవత్సరాలు పూర్తయ్యే నాటికి మీ యొక్క ప్రొబేషన్ కంప్లీట్ చేసి పే స్కేల్ ఇస్తామనేటటువంటి నియామక పత్రాన్ని అందించారు. కానీ అక్కడ తొమ్మిది నెలలు ఆలస్యం చేసి తొమ్మిది నెలలు పే స్కేల్కి అనేటటువంటి దానికి దూరం చేసినటువంటి పరిస్థితి ఉంది. కావున ఆ పే స్కేల్ తొమ్మిది నెలలు ఆలస్యం చేసినటువంటి దాన్ని అరియర్స్ రూపంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి చెల్లించాలనేసి ప్రభుత్వానికి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా గతంలో ఏదైతే అప్రెంటిస్ విధానం అనేటటువంటిది పెట్టి టీచర్లు నియామకం చేశారో అప్పుడు ఆ యొక్క అప్రెంటిస్ విధానంలో ఎవరైతే ఉద్యోగం చేశారో వాళ్ళందరికీ కూడా నోషనల్ ఇంక్రిమెంట్స్తో కూడుకున్నటువంటి పే స్కేల్ అనేటువంటిది అమలు చేయడం జరిగింది. కావున రెండు నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేటటువంటివి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఇచ్చి వారి యొక్క జీవితాల్లో వెలుగులు నింపాల్సిందిగా ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చాలా రోజుల నుండి ఆశిస్తున్నటువంటిది ఏమన్నట్లయితే ఆ యొక్క ప్రస్తుతం అందుకు అందుకుంటున్నటువంటి ఏదైతే పే స్కేల్ అనేటటువంటిది ఉన్నదో అది రికార్డ్ అసిస్టెంట్ కంటే తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా మినిమం డిగ్రీ చేసినటువంటి ఉద్యోగులు కాబట్టి వారందరికీ కూడా మినిమం జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అందించే విధంగా ఈ యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఈ సమావేశం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
సంస్కృతి, బిల్లు పెట్టిన మరుసటి రోజే చెల్లించేటటువంటి సంస్కృతి ఉన్నటువంటి పరిస్థితుల్లో మూడు సంవత్సరాలుగా ఉద్యోగులకి ఉపాధ్యాయులకి సరెండర్ లీవులు కూడా చెల్లించినటువంటి పరిస్థితిలో ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ ఉన్నారు. దయచేసి ప్రభుత్వం వర్కింగ్ క్లాస్ అంటే పని చేసి మా జీతాన్ని మేము కోరుకునేటటువంటి మరి ఒక వర్గం. రాష్ట్రంలో దాదాపుగా పదమూడు లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు ఈరోజు ఉన్నారు. వారి కుటుంబ సభ్యులు అందరూ కలిపితే దాదాపు యాభై లక్షల పై మాటే ఓటర్లుగా మనం చెప్పుకోవచ్చు. ఇంత పెద్ద వ్యవస్థ, ఇంత పెద్ద వర్గం ఉన్నటువంటి ఒక వర్గాన్ని ఇంత దారుణంగా ఈరోజు మోసం చేసినటువంటి పరిస్థితి. సిపిఎస్ని ఒకే వారంలో మీకు రద్దు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో కూడా హామీ ఇస్తే మరి ఈరోజు సిపిఎస్ రద్దు ఏమైందో తెలియదు. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం పూర్తయింది. అడగని రోజు లేదు ఏ ఉద్యోగి కూడా. ప్రతిరోజు కూడా సిపిఎస్ రద్దు కోసం ఎక్కడో ఒక చోట అడుగుతూనే ఉన్నారు. కానీ మరి ఇప్పటికీ సిపిఎస్ రద్దు పైన ఏ విధమైన చర్యలు లేవు. ఏదో జీపీఎస్ అని చెప్పి తీసుకురావడం జరిగింది. ఏ ఉద్యోగి కూడా జీపీఎస్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేస్తున్నారు. మరి ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చిన హామీని నమ్మి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా మీకు ఓట్లేసి గెలిపించారు కదా, మరి మీరెందుకు మీరు ఇచ్చిన హామీని, మీరు మేనిఫెస్టోలో పెట్టిన హామీని ఇక్కడ ఎందుకు అమలు చేయడం లేదని చెప్పి ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ముక్త కంఠంతో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు కాంట్రాక్ట్ ఉద్యోగుల పరిస్థితి కనుక చూస్తే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి మీరు హామీ ఇచ్చి మరి నాలుగు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మొన్న ఆరు నెలల ముందు జీవో అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆరు నెలల తర్వాత కూడా కనీసం ఒక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీ కూడా ఇప్పటి వరకు కూడా రెగ్యులరైజ్ కానటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ జీవితం కూడా అగమ్య గోచరంగా ఉంది. వారి ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము ఎన్నో సంవత్సరాలుగా కోరుతూ ఉంటే మరి మీరు జీవో ఇచ్చి ప్రక్రియని నిలుపుదల చేస్తే అది ఏ విధంగా సమంజసం అని చెప్పి మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు ప్రతిరోజు కూడా పెరుగుతున్నాయి, విపరీతంగా పెరుగుతున్నాయి. దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ఈరోజు పెట్రోల్ డీజిల్ ధరలు మన రాష్ట్రంలో ఉన్నాయి. అయినా మరి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉద్యోగులకు పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా పీఆర్సీ ఇచ్చేటటువంటి సంస్కృతి ఎప్పటి నుంచో ఉంది. గత పది పీఆర్సీల నుంచి కూడా మనం చూసాం. అయితే మరి ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పూర్తయి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు పూర్తయినా పీఆర్సీ కమిషనర్ని వేశారు. కానీ కనీసం వాళ్ళకి ఒక ఆఫీస్ కానీ వాళ్ళకు ఒక సిబ్బందిని కానీ కేటాయించిన పరిస్థితి లేదు. పీఆర్సీ కమిషనర్ ఇంతవరకు కూడా మరి ప్రక్రియ ప్రారంభించింది లేదు. మరి మా దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ పొందింది లేదు, సిఫార్సులు చేసింది లేదు. మరి ఎప్పుడు పీఆర్సీని అమలు చేస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. పీఆర్సీ అమలు చేసే వరకు ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా పలమనేరు జేఏసీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జేఏసీలు అందరూ కూడా ఈరోజు ముక్తకంఠంతో డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇవేది కొత్త సమస్యలు కాదు. కేవలం ఈ ప్రభుత్వం మరి ఆపేసినటువంటి, ఇవ్వకుండా నిలిపేసినటువంటి విషయాలనే మేము ప్రస్తావిస్తున్నాం తప్ప ఏదో కొత్త డిమాండ్లు తీసుకొని వచ్చి మేము ఎక్కడ కూడా అడగడం లేదు. ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి, అమలు చేస్తున్నటువంటి ఒక ప్రక్రియను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేసి ఈరోజు కరువు భత్యం బకాయిలు కనుక చూసుకుంటే ఆరు కరువు భత్యం బకాయిలు ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా రెండు కరువు భత్యం ఇప్పుడు కొత్తగా మంజూరు చేయాలి. మొత్తం ఎనిమిది డిఏ బకాయిలకు సంబంధించి ఈరోజు ప్రభుత్వం దగ్గర నుంచి సమస్య ఉద్యోగులకు ఉంది. ఇలా ఒక్కొక్క సమస్యను గురించి చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు అన్నీ కూడా ఈ ప్రభుత్వ సమయంలో మా సమస్యలు తీర్చకుండా అంతకంతకు పేరబెట్టినటువంటి సమస్యలే తప్ప కొత్త సమస్యలు కావు. ఈ సమస్యల్ని తీర్చమంటే మేము రెండు వేల ఇరవై ఏడులో తీరుస్తాం, రెండు వేల ఇరవై ఆరులో తీరుస్తామని చెప్పి ప్రభుత్వం గడువు ఇస్తుంది. మరి ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలకు మాత్రమే ప్రజలు ఓటేసి మ్యాండేట్ ఇస్తారు. మరి మీరు ఐదు సంవత్సరాల్లో ఏం చేయగలరో ఏం చేస్తారో చెప్పాలి తప్ప మళ్ళీ కొత్త ప్రభుత్వం అనేది వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం మరి మళ్ళీ కొత్త ప్రభుత్వం దగ్గర సమస్యలు ఉంటాయి. కాబట్టి మీ ప్రభుత్వం మీ కాల పరిమితిలో ఈ సమస్యలన్నీ పుట్టాయి కాబట్టి ఈ సమస్యల్ని మీరే పరిష్కరించాలి. ఖచ్చితంగా వెంటనే ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపైన దృష్టి సారించి ప్రాధాన్యత అంశంగా తీసుకొని పరిష్కరించి మరి ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా ప్రజల్లో ఒక భాగం, వారి సమస్యలను కూడా ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ ఏపీ జేఏసీ ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం.